రేవంత్ అనే నేను అంటూ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆయన చెబుతున్నది ఏంటి? దాని సారాంశం ఏంటి? రాజ్యాంగం మీద ప్రమాణం చేసినప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించేటప్పుడు ఇచ్చినటువంటి మాట ఏమిటి అని చూస్తే, కుల మత ప్రాంతాలకు అతీతంగా తాను నిష్పాక్షికంగా రాజ్యాంగబద్ధంగా బాధ్యతలు నిర్వర్తిస్తాను అనేది తొలి మాట. అది సమాజానికి రాజ్యాంగానికి ఇచ్చినటువంటి మాట, అది కట్టుబడి ఉండాల్సినటువంటి మాట. ఎందుకంటే సాధారణమైనటువంటి రాజకీయ నాయకులు, చోటామోటా నాయకులు ఎన్ని తిట్టుకున్నా, ఎన్ని దూషణలు చేసుకున్నటువంటి పరిస్థితులున్నా పెద్దగా ఎవరు సమాజం దాన్ని పెద్దగా పట్టించుకోదు. కానీ ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళిన తర్వాత అవి మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సైతం పతాక శీర్షికలు అవుతాయి. ఇంకా సోషల్ మీడియాలో అయితే షార్ట్స్, రీల్స్ రూపంలో వైరల్గా వెళుతూ ఆ పదాలు, ఆ భాష అనేటటువంటిది ఈనాటి నేటి యువతరానికి కూడా ఒక జాడ్యంలా పట్టుకునేటటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి రకరకాలైనటువంటి పద ప్రయోగాలు చేస్తూ, గతంలో అయితే ప్యాంట్లోకి తొండలు పంపుతాననేటటువంటి పదాలు కానీ, తాజాగా చూస్తే కనుక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఉద్దేశించి కిషన్ రావు అంటే ఒక సామాజిక వర్గానికి, ఇప్పుడు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఆ సామాజిక వర్గంలో నుంచి వచ్చినటువంటి నాయకులు కాబట్టి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి కేసీఆర్ తోటే కలిసిపోయాడు, ఇతను ఆ సామాజిక వర్గం వ్యక్తిగానే ఉన్నాడు, రెడ్డి కాదు అనేటటువంటి ధోరణిలో ఆయన వ్యాఖ్యలు చేయడము, వాటిని మెయిన్ స్ట్రీమ్ మీడియా పతాక శీర్షికల్లో పెట్టడం అనేటటువంటి జరిగింది. ఒక కుల మత ప్రాంతాలకు అతీతంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించాల్సినటువంటి వ్యక్తి తన హోదాని, తన స్థాయిని మర్చిపోయి ఈ రకమైనటువంటి ఆరోపణలు, నిజానికి కేసీఆర్ ప్రభుత్వం మీద, కేసీఆర్ పాలన మీద ఏమన్నా విమర్శలు ఉన్నా, లేదంటే అవినీతి అక్రమాలకు సంబంధించిన చాలా సీరియస్గా స్పందించవచ్చు. ప్రభుత్వ అధినేతగా, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అధినేతగా ఆయన విచారణలు జరపవచ్చు, సీరియస్గా స్పందించవచ్చు, అవసరమైతే అరెస్టులు చేయొచ్చు. దీనికి ఎవరు అభ్యంతరం చెప్పరు, అది చట్టబద్ధమైనటువంటి విషయం. కానీ చట్టబద్ధమైనటువంటి ప్రక్రియ వాటికన్నింటికంటే కూడా ఎక్కువ ప్రయారిటీ ఈ తిట్లు, దూషణలు, దీని ద్వారా ప్రచారం తెచ్చుకోవాలి, ప్రత్యర్థి మీద పై చేయి సాధించాలంటే తిట్లు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అనే వైఖరిని ముఖ్యమంత్రి అలవర్చుకోవడం అనేది ఒక విచారకరమైనటువంటి ఘట్టంగానే చెప్పాలి. అటు ఆంధ్రప్రదేశ్లో మనం చూసాము, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ద్వితీయ శ్రేణిలో ఉండేటటువంటి నాయకులు మాత్రమే ఈ రకమైనటువంటి భాషని వాడుతున్నారు. అటు జగన్మోహన్ రెడ్డి కానీ, ఇటు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు చాలా వరకు కూడా ఈ రకమైనటువంటి భాషని వినియోగించట్లేదనే చెప్పాలి. అంటే కొంత పరిధులు దాటినప్పటికీ ముఖ్యమంత్రిగా తెలంగాణ ముఖ్యమంత్రి వాడుతున్నటువంటి పదాలు మాత్రము ఆంధ్రప్రదేశ్లో కనపట్టలేదు. నిజానికి తెలంగాణలో ఉండే రాజకీయాలు, తెలంగాణలో ఉండే ప్రతీకార రాజకీయాల కంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతీకార రాజకీయాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటటువంటి స్థాయిలో వైఎస్ఆర్ congress పార్టీ, తెలుగుదేశం మధ్య ఆ కక్షపూరితమైనటువంటి శత్రుత్వ భావం ఉంది. అయినప్పటికీ కూడా అధినేతలు మాత్రము ఈ స్థాయిలో ఆరోపణలు, అంటే ఈ స్థాయిలో బూతులతోటి కూడినటువంటి పదప్రయోగం చేయటం లేదు. అంత మేరకు రెండు రాష్ట్రాలని తెలుగు రాష్ట్రాలు కాబట్టి ప్రజలు కూడా కంపేర్ చేస్తూ ఉంటారు. అది పోల్చి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఆయన ముఖ్యమంత్రిగా కాకముందు రేవంత్ రెడ్డి ఎలాంటి విమర్శలు చేసినా, ఎలాంటి ఆరోపణలు చేసినా వాటికి లభించేటటువంటి ప్రాధాన్యం వేరుగా ఉంటుంది. కానీ ఆ హోదాలో, ఆ డిజిగ్నేషన్లో ఉన్నప్పుడు ఆ స్థాయిని కాపాడాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. లేకపోతే దిగువల స్థాయిలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, తమ ముఖ్యమంత్రి ఎలా చెప్తున్నాడు కాబట్టి దీని ద్వారా మాత్రమే తమ ఆయన వద్ద మార్కులు తెచ్చుకోవాలంటే ఆ రకమైనటువంటి భాషనే వాడాలి అనుకుంటూ మొదలు పెడితే కనుక సభ్య సమాజానికే కొంత ఇబ్బందికరమైనటువంటి, సిగ్గుచేటైనటువంటి అంశంగా మారుతుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి తన ధోరణిని మార్చుకుంటూ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ విషయంలో కావచ్చు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి విషయంలో కావచ్చు, వాళ్ళని విమర్శించినప్పుడు వాళ్ళ పనితీరుకు సంబంధించి లేదంటే వాళ్ళ భాగస్వామ్యం లేకపోవడానికి సంబంధించి ఎన్ని విమర్శలన్నా చేయవచ్చు. కానీ ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసే విధంగా, ప్రత్యేకించి కిషన్ రెడ్డిని రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు, ఇతను కేసీఆర్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అన్నట్లుగానే ఉంటారు, వాళ్ళతో కుమ్మక్కైపోయారు అన్నట్లుగా ఒక సామాజిక వర్గాన్ని వేరు చేసి చెప్పడం అనేటటువంటిది ముఖ్యమంత్రికి మాత్రం తగదు. ఖచ్చితంగా ఇలాంటి వైఖరి, అంటే ఇలాంటి విమర్శలు, ఆరోపణలు చేసేటప్పుడు ఒక్కసారి తాను ఉన్నటువంటి హోదా, ముఖ్యమంత్రిగా తాను రాష్ట్ర ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తున్నాననేది ఆ బాధ్యతను తెలుసుకుంటే బాగుంటుందనేది రాజకీయ పరిశీలకులు చాలామంది అభిప్రాయంగా కనిపిస్తుంది.